గోవిందా
రావాలి రావాలి
గోవిందా
నడవాలి.
రావాలి రావాలి.
నడవండి నడవాలి నడవాలి
టవర్ సర్కిల్ దాకా పంపించినట్టున్నావు, టవర్ సర్కిల్ దాకా పంపించినట్టున్నావు కదా లైన్.
నడవాలి. కొద్ది రోజు చాలా పోతుంది.
గోవిందా స్వామి రావాలి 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 రావాలి.
నడవాలి. ఆ స్వామి అనుగ్రహం ఉండాలి.
స్వామి గోవిందా గోవిందా.
గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. నడవాలి స్వామి నడవాలి. నడవాలి నడవాలి నడవాలి.
మాతాజీ ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
నడవాలి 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 నడవాలి.
తెలుగు భయాలు నీ దయలున్న తెలుగు భయాలు తెలుగు జయాలు నీ దయలున్న కలుగు జయాలు జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మల కన్నా అమ్మవు నీవే.
రావాలి అమ్మా స్వామి ముందు రావద్దు.
పరతరో నాకు.
ఓం నమో
నాది సన్నుతాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ.
సకల సృష్టి కారణాయ సర్వ పాప.
కొలువుండగ విష్ణుదేవా, నీ లీలలు చిత్రమయ దేవదేవా, నమో నమో నమస్తే విష్ణుదేవా. వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద. నివాపస శనై శనైరుపామేతు. నిండైన నీ మోమునందుండినా, నిండైన నీ మోమునందుండినా, నిండైన నీ మోమునందుండినా, నీ నామందు మహాలక్ష్మి నారాయణ, మహాలక్ష్మి నారాయణ. చందంగా నాని ఎందేదినా, చందంగా నాని ఎందేదినా.
ఒక్క నిమిషం.
నమో నమో నమ. అనువనువున నీ ఉండి అలరారుచుండగా, అనువనువున నీ ఉండి అలరారుచుండగా, సర్వజీవ కోటిలోన చైతన్యము రేపగా, సర్వజీవ కోటిలోన చైతన్యము రేపగా, సృష్టికర్త బ్రహ్మదేవుడు నీ కొలువై ఉండగా, సృష్టికర్త బ్రహ్మదేవుడు నీ కొలువై ఉండగా, మాకేమి భయమయా నీ అండనుండగా, మాకేమి భయమయా నీ అండ ఉండగా, నమో నమో నమస్తే విష్ణుదేవా. నమో నమో నమైన పూజలు నీ కోసము.
పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
పార్వతి నందన లంబోదర పావన రూప విఘ్నేశ్వర.
ఓ గణనాథ ఓ గౌరీపుత్ర.
ఓ గణనాథ ఓ గౌరీపుత్ర.
తొలి పూజ నీవించరా.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బుజ్జ గణపయ్య దీవించరా.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి కదాచిత్ నాయం భూత్వా భవితావానః పురః అజో
గోవిందా.
గోవింద.
అంశాలు. ఈరోజు ఆంజనేయ భవానీ శంకర స్వామి దేవాలయంలో మార్కెట్ యందు అతి వైభవపేతంగా ముక్కోటి ఏకాదశి ప్రత్యేక కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ కార్యక్రమంలో దేవస్థానం తరఫున క్యూ లైను, వాటర్ సప్లై, ఉచిత ఉడ్డు లడ్డు, సీరా ప్రసాదము మరియు వాటర్ సప్లై అన్ని వసతులు భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దేవస్థానపురం. ఓం నమో వెంకటేశాయ నమో నమః.
హర రాజాది రామచంద్ర భగవానికి జై. ప్రియ భగవద్ బంధువులారా, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా జగిత్యాల పుర ప్రముఖులకు, బంధుమిత్రులకు అందరికీ కూడా ఆ యొక్క ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మొదటిగా తెలియజేస్తూ, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో ఉత్తర ద్వారం కొత్తగా నిర్మించారు. ఆ ద్వారంతో ఇవాళ ఉత్తర ద్వార దర్శనం ద్వారానే స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటున్నారు అందరూ కూడా భక్తులు. ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకునుడే కాకుండా వచ్చినటువంటి భక్తులు చూసి వెళ్తున్నారు. చూడని వారికి కూడా టీవీ ద్వారా చూస్తున్నటువంటి యొక్క భా- భా- భారత్ టీ టుడే అంతే కదా, భారత్ టుడే వారికి కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కృపాకటాక్షాలు ముక్కోటి ఏకాదశి ముక్కోటి దేవతల యొక్క ఇవాళ స్వామివారి దర్శనం చేసుకుంటే ముక్కోటి దేవతల దర్శనం చేసుకున్నంత పుణ్యం జరుగుతుందని చెప్పి ఆ యొక్క ప- ప్రణతి ఉంది. కాబట్టి మీరంతా కూడా ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. నినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. కలియుగంలో కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ఆ వెంకటేశ్వర స్వామి అందరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి మరి ఒక్కసారి అందరికి కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ.